రెండు వేల పదిహేడులో ట్రంప్ అమెరికా అధ్యక్షుడైనప్పుడు అప్పుడైతే ఉత్తర కొరియాతో బాగానే దౌత్య సంబంధాలు అయితే నెరపాడు. అలాగే వ్యక్తిగత సంబంధాలు కూడా నెరిపాడు. అయితే కొన్ని విషయాల్లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ అయితే అమెరికా మాట వినలేదు. అలాగే ట్రంప్ కూడా కొన్ని విషయాల్లో పట్టు విడుపులు అయితే ప్రదర్శించాడు. కొన్ని గట్టిగా పట్టుకున్నాడు, కొన్ని విషయాల్లో పట్టు విడుపులు కూడా విడిచిపెట్టాడు. ముఖ్యంగా అణ్వాయుధాల విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో వియత్నాంలో వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఆ విషయంలో ఇద్దరికీ పొగసలేదు. అణ్వాయుధాలు వదిలేసే విషయంలో ఉత్తర కొరియా అయితే తగ్గలేదు. దాంతో ఆసారి చర్చలు అయితే విఫలమయ్యాయి. ఆ తర్వాత ఇరవై రోజులు కిమ్ కనిపించకుండా పోవడం, అజ్ఞాతంలోకి వెళ్ళడం, తర్వాత మళ్ళీ బాహ్య ప్రపంచానికి కనిపించడం జరిగింది. దాని మీద కూడా ట్రంప్ జోకులు చేస్తూ ప్రవర్తించాడు. అప్పుడు కూడా కొంచెం కిమ్ అయితే ట్రంప్ మీద కొంచెం కోపం అయ్యాడు. ఆ తర్వాత ఇద్దరి పైన కూడా కొన్ని విషయాల్లో, ముఖ్యంగా రష్యాకి సహాయం చేస్తుందన్న విషయంలోనైతే కొన్ని విషయాలు ఇద్దరికీ పొగసలేదు. దాంతో ఇప్పుడు ట్రంప్ ఆయన అధ్యక్షుడైనటువంటి ఇరవై నాలుగు గంటలు కాకముందే దక్షిణ కొరియాలో ఉన్నటువంటి సైనికులకి ఫోన్ చేసి ఉత్తర కొరియా అధ్యక్షుడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన ఒక పట్టాన మాట వినే రకం కాదు, ఆయన పందా ఆయిందే, ఎలా ఉన్నాడు అంటూ కుశల ప్రశ్నలు వేశారు. దాంతో అది వైరల్గా మారింది ఇప్పుడు ఇంటర్నెట్లో. చాలామంది దాన్ని చూసి కామెడీ బాగుందంటూ కామెంట్ కూడా చేస్తున్నారు. అయితే ఈసారి మాత్రం కిమ్ ఒక నిర్ణయం తీసుకున్నాడట. ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా అయినా సరే ఆస్ట్రేలియా అయినా సరే ఎవరూ లేదు, ముఖ్యంగా ట్రంప్తో వ్యక్తిగత దౌత్య సంబంధాలు పెట్టుకోకూడదని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అలాగే అమెరికా విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఏ ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే రష్యాకి అయితే వ్యతిరేకమైంది అమెరికా ఒక విధంగా చెప్పాలంటే. ట్రంప్ వ్యవహారం చూస్తుంటే ఇక అందరితోటి కయ్యాలు పెట్టుకున్నట్లే ఉన్నాడు. సో రష్యా ఉత్తర కొరియా మంచి ఫ్రెండ్షిప్. సో ఇప్పుడు రష్యాకి ఇప్పటికే పుతిన్ అయితే కొంచెం గట్టిగానే విమర్శించాడు ట్రంప్. ఈ విషయంలో కావచ్చు, లేకపోతే ఉత్తర కొరియాని డైరెక్ట్గా ఏదనే విషయంలోనైనా సరే అమెరికా మాట అయితే వినకూడదు అన్నట్లుగా అయితే కిమ్ గట్టిగా పట్టిన పట్టు విడవకుండా అయితే ఉన్నాడు. బట్ భవిష్యత్తులో ఏముంటుందో చూడాలి. ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఆయనే ఉంటాడు కాబట్టి ట్రంప్, వీళ్ళిద్దరి మధ్య ఏ విధంగా దౌత్య సంబంధాలు ఉంటాయో చూడాలి.